హాయ్, హలో, నమస్తే, అస్సలాముఅలైకుం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది దసరా ఉత్సవాలు జరిగేటప్పుడు తీశాను ఫ్రెండ్స్. ఎలా ఉంది మా ఊరి దసరా ఇది చూడండి. ఇంకా షాప్స్ ఇంకా కొంచెం కొన్ని పెట్టలేదు. బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో, రెడ్, గ్రీన్, గోల్డ్ బాగున్నాయి కదా బ్యాంగిల్స్ అయితే. నిజంగా సూపర్గా ఉన్నాయి కలర్స్ అయితే. చూడండి ఎక్కడ చూసినా ఇవన్నీ ట్వంటీ రూపీస్. ఏం తీసుకున్నా ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్ కానీ పప్పీస్లు కానీ జడ బ్యాండ్స్ అన్నీ ట్వంటీ రూపీస్. చూడండి ఎన్ని ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. చూడండి అన్ని బ్యాంగిల్స్ చూడండి. ఇక్కడ అవే బ్యాంగిల్స్. I hope ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.